రైతులందరికీ నమస్కారం అండి. వర్షా పవర్ వీడర్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో varsha 7HP falcon model గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. అనేక రకాల కంపెనీ పవర్ వీడర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇన్ని కంపెనీ పవర్ వీడర్స్లో ఏ కంపెనీ పవర్ వీడర్ కొనాలనేది రైతుకు ముఖ్య సందేహంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఒక పవర్ వీడర్ కానీ ఏదైనా ఎక్విప్మెంట్ కొనడానికి ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ అనేది ఒకసారి మనకి ముఖ్యంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆ కంపెనీ మార్కెట్లో ఎన్ని సంవత్సరాల బట్టి అందుబాటులో ఉంది, వాళ్ళు స్పేర్స్ అండ్ సర్వీస్ అనేవి ఎలా ప్రొవైడ్ చేస్తున్నారో చూసుకోవాలి. మన వర్ష వచ్చేసి గత 30 ఏళ్ళుగా అనేక రకాల కంపెనీ అనేక రకాల మన agriculture implements అనేవి రైతులకు అందుబాటులో ఉంచింది. మన వర్ష కంపెనీ చూసుకుంటే ఆంధ్ర తెలంగాణలో 3 బ్రాంచ్లు అనేవి అయితే ఉన్నాయి. అలానే డీలర్స్ నెట్వర్క్ కూడా ఉంది. ఇలా బ్రాంచెస్ అండ్ డీలర్స్ నెట్వర్క్ ఉండడం వల్ల రైతు కొన్న తర్వాత స్పేర్ పార్ట్స్ కానీ సర్వీస్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం స్పేర్ పార్ట్స్ కానీ సర్వీస్ కానీ అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేశాము. అలానే ఇంకొకటి చూసుకుంటే టెస్ట్ సర్టిఫికేట్స్. ముఖ్యంగా మనం ఏ మిషన్కైనా టెస్ట్ సర్టిఫికేట్స్ ఉంటే అది ప్రభుత్వం నుంచి సబ్సిడీస్ కానీ రాయితీలు కానీ ఏమన్నా వర్తించాలి అంటే ఖచ్చితంగా దాని టెస్ట్ సర్టిఫికేట్స్ అయితే ఉండడం. ఆ టెస్ట్ సర్టిఫికేట్స్ ఎందుకంటే ఆ మిషన్ ఎంతవరకు పనిచేస్తుంది, అది ఎంతవరకు ఉపయోగకరం అనేది మన గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఈ సర్టిఫికేట్ ఉన్న మిషనరీస్కి మాత్రమే సబ్సిడీస్ అనేవి అందుబాటులో ఉంటాయి. మన వర్షాలో వచ్చేసి 9 మోడల్స్ ఉన్నాయి. 3HP, అలానే 5HP, 7HP, 9HP. ఈ అన్ని మోడల్స్కి మన దగ్గర టెస్ట్ సర్టిఫికేట్స్ అయితే ఉన్నాయి. దీనివల్ల మీరు ఏదైతే మిషన్ గవర్నమెంట్ సైడ్ నుంచి సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సబ్సిడీ పొందే అవకాశం మన వర్షా కంపెనీలో ఆ అన్ని పవర్ వీడర్స్కి అయితే అందుబాటులో ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ వీడర్లో వచ్చేసి ఈ ఫాల్కన్ మోడల్లో 7HP వచ్చేసి 230cc 4 stroke petrol ఇంజిన్తో అయితే వస్తుంది. దీనికి వచ్చేసి మనం 32 rotavator బ్లేడ్ సెట్ గల ఎల్ టైప్ రకం బ్లేడ్ సెట్ అయితే ఇస్తాము. ఈ బ్లేడ్ సెట్ వచ్చేసి మనకి 21 అంగుళం నుంచి 42 అంగుళాల వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే మనం ఏదైతే సాళ్ళు పెడతామో ఆ సాళ్ళు ప్రకారం మనం బ్లేడ్లను అయితే తగ్గించి పెంచుకుని మనం పైపాటు చేసుకోవడానికి అయితే ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మిషన్ వచ్చేసి ముఖ్యంగా మనకి పత్తి, మిరప, కూరగాయలు, అలానే హార్టికల్చర్ క్రాప్స్ కానీ పొగాకులు కానీ ఇలా అన్ని విధాలుగా ఉపయోగపడేలాగా దీన్ని డిజైన్ చేయడం అయితే జరిగింది. ఈ డిజైన్ వచ్చేసి మనకి ఎకానమీ సిరీస్ అంటాం. అంటే ఇప్పటి వరకు మనం 5HP series ఏదైతే ఇచ్చామో అవి ఎకో సిరీస్ ఇంజిన్స్ ఇచ్చాము. బట్ ఈ 7HP వచ్చేసి ఎకానమీ సిరీస్ ఇంజిన్. ఈ ఎకానమీ సిరీస్లో ఏంటంటే మనం 5HP రేంజ్లో మనం 7HP అంటే మనం 5HP కన్నా అదనంగా కొంచెం సీసీ ఎక్కువ అలానే పని త్వరగా చేసుకునే విధంగా అయితే దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసి మనం heavy gear box PTO model అయితే ఇచ్చాము. ఈ హెవీ గేర్ బాక్స్ ఉండడం వల్ల మనం ఇప్పుడు వరకు చెప్పిన పంటలన్నీ అంటే పత్తి, మిరప, కూరగాయలు కానీ హార్టికల్చర్ ఏ పంటకైనా మనం ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ ఏదైనా వాడాలి అనుకుంటే, అంటే ఎక్కువగా పైపాటు చేయడానికి పత్తి మిరపల్లో గొర్రు గుంటకలు కానీ, కొంచెం మట్టి ఎగదోసుకోవడానికి బోధరేకులు కానీ ఇలాంటివి అయితే ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇవి వాడడానికి కూడా అవి కన్వీనియంట్గా ఉండేలాగా హెవీ గేర్ బాక్స్ని అయితే ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనము అన్ని పంటలకు కూడా ఈ మిషన్ అయితే సజెస్ట్ చేయగలం. అలానే దీనికి వచ్చేసి పీటీఓ ఇవ్వడం అయితే జరిగింది. ఈ పీటీఓ ఉండడం వల్ల మనం ముందు కొట్టుకోవడానికి స్ప్రేయింగ్లు కానీ, అలానే వాటర్ తోడుకోవడానికి వాటర్ పంపింగ్లు 3x3 కానీ 2x2 కానీ ఈ మిషన్కి అయితే కన్వీనియంట్గా ఉంటాయి. అలానే స్ప్రేయర్ కూడా వచ్చేసి మన ట్రాక్టర్కి ఏదైతే హెచ్టిపి స్ప్రేయర్ అటాచ్ చేస్తామో అలాంటి హెచ్టిపి స్ప్రే దీనికి అటాచ్ చేయడం వల్ల మనము ఒక 50 లేదా 100 మీటర్ల పైప్ అంటే మిషన్ ఇక్కడే ఉంచుకుని మనం ఓన్లీ ఆ పైప్ ఒకటే లాక్కుండా వెళ్ళి స్ప్రే చేసుకునే విధంగా అయితే దీనికి పీటీఓ ఇవ్వడం అయితే జరిగింది. ఈ పీటీఓ వల్ల మనకు స్ప్రేయింగ్ అలానే వాటర్ పంపింగ్ రెండు కూడా కవర్ అవుతాయి. అలానే ఈ హెవీ గేర్ బాక్స్ ఇవ్వడం వల్ల ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మనం దీనికి ట్రాలీ కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఆ ట్రాలీ మీద సీటింగ్ ఉంటుంది. అలానే మనం ఏమైనా ముందు కట్టలు కానీ లేకుంటే గడ్డి కానీ ఇలాంటివి పొలం నుంచి ఇంటికి కానీ ఇంటి నుంచి పొలంకైనా జారేయాలనుకుంటే 300 నుంచి 500 కేజీల వరకు లాగగలిగే అంత సామర్థ్యమైనంత హెవీ గేర్ బాక్స్ అయితే ఇచ్చాము. అలానే దీనికి ఒక సెట్ టైర్స్ కూడా ఇస్తాం కాబట్టి మనం ఇంటి నుంచి పొలంకి వెళ్ళేటప్పుడు ఈ టైర్స్ మీద కన్వీనియంట్గా టైర్స్ మీద కొంచెం ఈజీగా అయితే వెళ్ళొచ్చు. అలానే మనం పనిని ఇంకొంచెం స్పీడ్గా చేయడానికి దీనికి 2 గేర్స్ అయితే ఇచ్చాము. ఫస్ట్ గేర్ అలానే సెకండ్ గేర్ ఫార్వర్డ్. ఫస్ట్ గేర్లో వేసుకుంటే నార్మల్గా అయితే దుక్కి రావడం జరుగుతుంది. అలా సెకండ్ గేర్లో వేసుకుంటే దుక్కి బాగా రావడమే కాకుండా వర్క్ కూడా కొంచెం స్పీడ్గా జరుగుతుంది. దీనివల్ల మనం 2 గంటలు అలా చేయాల్సిన పనిని గంటన్నరలో కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. అలానే దీనికి రివర్స్ గేర్ కూడా ఇచ్చాము. ఈ రివర్స్ గేర్ ఉండడం వల్ల మనం ఏదైతే సాల్ చివరికి వెళ్ళామో అలా గట్టు చివరికి వెళ్ళినప్పుడు మిషన్ వెనక్కి తిప్పుకోవాలంటే బ్లేడ్స్ వేసినప్పుడు కొంచెం ఇబ్బంది పడతాము. అలాంటి టైంలో మన రివర్స్ గేర్ ఉండడం వల్ల కొంచెం ఈజీగా అయితే మనం మిషన్ అయితే రివర్స్ తిప్పుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలానే దీనికి వచ్చేసి క్లచ్ సిస్టమ్. మనం ఎప్పుడైతే క్లచ్ పట్టుకుంటామో అప్పుడు బండి అయితే ముందుకు వెళ్తుంది. మనం ఎప్పుడైతే క్లచ్ వదిలేస్తామో అప్పుడు బండి ఆగిపోయి ఎక్కడైతే ఉందో అక్కడ బండి ఆగిపోయే పరిస్థితి అయితే ఉంది. ఇది క్లచ్ కమ్ బ్రేక్ సిస్టమ్ అంటాము. ఈ మనం క్లచ్ పద్దాక పట్టుకుని ఉండాలనే ఆలోచన కూడా ఉండదు, చాలా ఫ్రీగా ఉంటుంది. ఒక్క ఏళ్ళతో కూడా మనం పట్టుకుని ఫ్రీగా నడుపుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే దీనికి వచ్చేసి హ్యాండిల్ హైట్ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చాము. మన హైట్కి తగ్గట్టు హ్యాండిల్ని పైకి కానీ కిందకి కానీ జరుపుకునే విధంగా దీనికి సిస్టమ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనం హైట్ అడ్జస్ట్మెంట్, మనం హ్యాండిల్ మన హైట్కి తగ్గట్టు పైకి కానీ కిందకి కానీ పెట్టుకుని కన్వీనియంట్గా చేసుకోవచ్చు. మనకి మరి హైట్గా ఉండి లేదా కిందకే ఉండి వంగి నడిపే అవసరం అయితే ఉండదు. మన హైట్కి తగ్గట్టు అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. అలానే ఈ సైడ్ రేకులు వచ్చేసి మనకి మన పొలం బట్టి మనం ఉంచుకోవడమా లేకుంటే తీసుకోవడమా అనేది కూడా చేసుకోవచ్చు. ఒకవేళ కొమ్మలు బాగా ఉన్నప్పుడు మిషన్ నడవట్లేదు అనుకున్నప్పుడు మనం ఆ సైడ్ రేకులు తీసేస్తే కొమ్మలు ఇరిగిపోకుండా అయితే దాన్ని డిస్మాండిల్ చేసుకుంటే కూడా మనం చిన్న చిన్న సార్లు ఉన్న పొలాన్ని కూడా ఈజీగా నడుపుకునే అవకాశం అయితే ఉంటుంది. చూసారు కదండి, ఈ మోడల్లో ఈ మిషన్ వచ్చేసి ఎకానమీ సిరీస్ 7HP model. ఈ మోడలే కాకుండా మనం తర్వాత వర్ష నుండి 2 మోడల్స్ అయితే లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ 2 మోడల్స్ గురించి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మన వర్ష నుంచి అప్డేటెడ్ కంటెంట్ ఎప్పటికప్పుడు మీకు యూట్యూబ్లో పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన రైతు సోదరులకు షేర్ చేయండి. Thank you.